ఈరోజు మనం మన జీవితంలో అత్యంత విలువైన పాఠాలతో నేర్పే ఒక అద్భుతమైన కథను విందాం. ఈ కథ పేరు గర్వం నష్టానికి దారి. మనిషి మనసులో గర్వం అనే చిన్న ఆలోచన ఎలా అహంకారంగా మారి చివరకు బాధకు పతనానికి దారితీస్తుందో ఈ కథ మనకు కళ్ళకి కట్టినట్లు చూపిస్తుంది. సరే, కథలోకి వెళ్దామా? అనగనగా ఎత్తైన కొండలు, పచ్చటి లోయలు, స్వచ్ఛమైన నీటి ప్రవాహాలు ఉన్న ఒక దట్టమైన అడవి. ఆ అడవి వాతావరణం ఎప్పుడూ ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. చిన్నపాటి వేల వేస్తూ చల్లని గాలి చెట్ల ఆకుల మధ్య నుండి సంగీతం వినిపిస్తున్నట్లు అనిపించేది. ఆ అడవిలో ఒక నెమలి ఉండేది. ఆ నెమలి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే అదంటే అందానికి ఒక చిరునామా. దాని ఈకలు చూస్తే భగవంతుడు అద్భుతమైన రంగులతో ఎంతో శ్రద్ధగా చిత్రీకరించినట్లు అనిపిస్తాయి. నీలిరంగు, ఆకుపచ్చ, బంగారం రంగు ఇలా సప్తవర్ణాలతో ప్రకాశించే ఈ ఈకలు సూర్యరశ్మికి మెరిసిపోతూ ఉంటే చూసేవారికి కళ్ళు జిగేలుమనేవి. అయితే ఈ అపరిమితమైన అందమే ఆ నెమలికి అతిపెద్ద లోపంగా మారింది. తన అందం పట్ల నెమలికి ఎంత గర్వం అంటే ఆ గర్వం అహంకారం అనే విషవృక్షంగా పెరిగింది. తన చుట్టూ ఉన్న ఏ పక్షిని, ఏ జంతువును అది లెక్క చేసేది కాదు. ఆ నెమలి ప్రతిరోజు చేసే పని ఏంటంటే అడవి మధ్యలో వెచ్చని సూర్యకిరణాలు పడుతున్న ఒక స్వచ్ఛమైన నీటి చెరువు దగ్గరకు వెళ్ళడం. ఆ చెరువు నీళ్లు అద్దంలా ఉండేవి. నెమలి ఆ చెరువు గట్టున నిలబడి గంటల తరబడి తన ప్రతిబింబంలో తన అందాన్ని చూసుకుని మురిసిపోయేది. దాని ప్రతిబింబం నీటిలో కదలకుండా స్పష్టంగా కనిపించేది. దాని కంఠం నుండి ఈ మాటలే వచ్చేవి: ఆహా, ఈ అడవిలో నా అందానికి మించింది ఏమైనా ఉందా? అస్సలు లేదు. ఈ సూర్యకిరణాలు నా ఈకలపై పడినప్పుడు ఇంద్రధనస్సు కూడా నా ముందు చిన్నబోతుంది. నేనే ఈ అడవికి గొప్ప అందగత్తెను, మిగతావన్నీ నా ముందు తలవంచాల్సింది అని అనుకుంటూ దాని ఈకలను మురిపెంగా సవరించుకునేది. ఆ సమయంలో ఏ చిన్న పక్షి దాని పక్క నుంచి వెళ్ళినా దాన్ని వెటకారంగా చూసేది. ఏంటి చిన్న పక్షి, నీకా నలుపు తెలుపు ఈకలేంటి? నా ఈకలను చూడు, రంగులమయం. నీలాంటి మామూలు పక్షులతో నాకు పోలికే లేదు. మిగతా వారిని అవమానించడంలో ఆనందం పొందేది. నెమలి అహంకారం రోజురోజుకు పెరిగి దాని చుట్టూ ఒక గర్వం గోడ కట్టుకుంది. ఒకానొక సాయంకాలం అడవి అంతా నెమ్మదిగా చీకటిలోకి జారుకుంది. అడవిలో ప్రశాంతమైన నిశ్శబ్దం అలుముకుంది. ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ దూరం నుండి ఒక మధురమైన పాట వినబడింది. ఆ పాట పాడింది ఎవరో కాదు, కోకిల. ఆ కోకిల పాటలో ఎంత మాధుర్యం అంటే అది ప్రకృతికి ఒక వరం. దాని స్వరంలో ఆనందం, ప్రశాంతత ప్రేమ అన్నీ మిళితమై ఉన్నాయి. ఆ అడవిలోని జంతువులన్నీ, జింకలు, కుందేళ్లు, కోతులు అన్నీ ఆ పాట వినడానికి చెట్ల కింద, పొదల వెనక గుమిగూడాయి. అందరూ కళ్ళు మూసుకుని తన్మయత్వంతో ఆ పాటను ఆస్వాదించారు. అబ్బా, ఈ పాటలో ఎంత శక్తి ఉంది! కోకిల గొంతు అమృతం లాంటిది అని అందరూ మనస్ఫూర్తిగా పొగిడారు. ఆ ప్రశంసలన్నీ నెమలి చెవిన పడ్డాయి. తన అందం గురించి కాకుండా ఎవరో ఒక పక్షి పాట గురించి జంతువులు పొగడటం నెమలికి ఏమాత్రం నచ్చలేదు. దాని మనసులో అసూయ అనే అగ్ని రాసుకుంది. కోపంతో దాని అందమైన ముఖం చిన్నబోయింది. వెంటనే అది నృత్యం చేస్తూ కోకిల దగ్గరికి వెళ్ళింది. గర్వంగా తన ఈకలను విప్పుతూ కోకిలతో అంది, ఓసి కోకిల, నీ పాట అంత గొప్పదేం కాదు. అది కేవలం కొన్ని శబ్దాల కూర్పు అంతే. నీ పాట ఎక్కడా? నా అందమైన ఈకలు ఎక్కడా? చూడు, నా ఈకల గొప్పతనం ముందు నీ పాట తలవంచాల్సిందే. నీకు కేవలం నలుపు తెలుపు రంగులే ఉన్నాయి. నా ముందు నువ్వు ఒక అనామకురాలివి అని చాలా గర్వంగా అమర్యాదగా మాట్లాడింది. కోకిల ప్రశాంతంగా తల వంచుకుని, నిజమే నెమలిరాణి, నీ అందం అద్భుతమైనదే. కానీ అందం కంటే గుణం, మంచి మనసు, ఇతరులను సంతోషపెట్టే కళ గొప్పదని నా నమ్మకం అని వినయంగా బదులిచ్చింది. కానీ నెమలి దాన్ని పట్టించుకోలేదు. అకస్మాత్తుగా వాతావరణం మారిపోయింది. ఆకాశంలో నల్లటి మబ్బులు వేగంగా భయంకరంగా కమ్ముకున్నాయి. ఉరుములు మెరుపులతో ఆకాశం అంతా గంభీరంగా మారింది. భారీ వర్షం మొదలైంది. ఆకాశం చిల్లులు పడినట్లు నీరు ధారగా కురుస్తోంది. నెమలికి తన అందంపై ఉన్న గర్వం ఇంకా పోలేదు. అంతా నా నాట్యం చూసి తీరాల్సిందే అని అనుకుని ఆ వర్షంలోనే గర్వంగా నాట్యం చేయడం మొదలుపెట్టింది. చుట్టూ ఉన్న జంతువులు హెచ్చరించాయి, నెమలి ఆగు, ఈ వర్షం నీ ఈకలను పాడు చేస్తుంది. కానీ నెమలి వినలేదు. ఆ ఘోరమైన వర్షంలో దాని అందమైన ఈకలన్నీ తడిసిపోయాయి. నీరు పీల్చుకోవడం వలన ఆ బరువైన ఈకలు నేలకు వాలిపోయాయి. దాని రంగులు మసకబారాయి. సూర్యకాంతి లేకపోవడంతో మెరుపుపోయింది. ఒకప్పుడు అందంగా మెరిసిన ఆ ఈకలు ఇప్పుడు తడిసి బరువెక్కి అసహ్యంగా తయారయ్యాయి. దాని శరీరం కూడా బరువుగా మారి నాట్యం చేయలేక నిలబడిపోయింది. దాని అందం మొత్తం తుడిచిపెట్టుకుపోయింది. గర్వంగా చూసిన నెమలి రూపం కాస్త నిస్సహాయతతో వికారంగా తయారైంది. దీనంగా తలదించుకుని నెమలిని చూసి మిగతా జంతువులన్నీ జాలిగా, కొందరు నవ్వుతూ ఇలా అన్నారు, గర్వం ఎప్పుడూ నష్టానికి దారితీస్తుంది. ఆ మాటలు నెమలికి బాణంలా గుచ్చుకున్నాయి. నెమలికి తన తప్పు అర్థమైంది. తన కన్నీళ్లు వర్షపు నీటితో కలిసిపోయాయి. నెమలికి తన తప్పు అర్థమైంది. తన కన్నీళ్లు ఆ వర్షం నీటితో కలిసిపోయాయి. తన అహంకారం, ఇతరులను అవమానించే తన గుణం ఎంతటి పతనానికి దారితీస్తుందో గ్రహించింది. అవును, నా అందం తాత్కాలికం. నా అహంకారం నన్ను అందరి ముందు చిన్నబుచ్చింది, నన్ను అవమానించింది. కోకిల పాట మధురంగా శాశ్వతంగా నిలిచిపోయింది. కానీ నా అహంకారపు ఈ వర్షపు నీటిలో కొట్టుకుపోయింది. కానీ నా అహంకారం ఈ వర్షం నీటిలో కొట్టుకుపోయింది. ఈ రోజు నుంచి నేను నా అహంకారాన్ని వదిలేస్తున్నాను. వినయంగా ఉండటమే నిజమైన గౌరవాన్ని ఇస్తుంది అని నెమలి తన మనసులో దృఢంగా నిశ్చయించుకుంది. నీతి: మిత్రులారా, నెమలి లాంటి అందం మనకు వచ్చినా, కోకిల లాంటి ప్రతిభ మనకు ఉన్నా మనం ఎప్పుడూ వినయంగా ఉండాలి. ఎందుకంటే గర్వం నష్టానికి దారి. వినయంతో ఉంటేనే మన జీవితం అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందని, ఈ నీతిని పాటిస్తారని ఆశిస్తూ నమస్కారం.